కొట్టక ముందు అసలు ఇది ఎంత హైట్ ఉండే?
కొద్దినే హైట్ ఉంది, ఇప్పుడు జానేడు పెరిగిందండి.
ఇప్పుడు ఎంత హైట్ ఉంది మామూలుగా ఇప్పుడు నువ్వు కొట్టక ముందు?
ఓ జానేడు ఉంది.
ఇక్కడ వరకు ఉంది.
ఆ, ఇక్కడ వరకు.
కొట్టిన తర్వాత ఎంత హైట్ వచ్చింది?
ఓ, ఇంత హైట్ వచ్చింది. ఈ పంగ వచ్చింది. ఇది వచ్చింది, కొట్టి వచ్చింది ఇది.
ఈ తెల్లగా ఉందంతా కూడా కొట్టిన తర్వాత వచ్చిందే.
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది లేతది ఇది.
ఆకు నీట్గా వచ్చిందా?
ఆ నీట్గా ఉంది.
అంటే ముదురుందా? ముదురు ఏమైనా ఉందా?
ముదురు ఆగలేదు, నల్లగా అనిపించింది అది కొట్టిన వారికి. బాగా.
మంచి నలుపుగా వచ్చింది.
ఆ
రైతులు ఎవరైనా ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటవా?
ఓ, కొట్టుకోవచ్చు ఇది.
దేనికి కొట్టొచ్చు అంటావు?
ఈ పేను బంకకు, దోమకు మంచి నీట్గా ఉండాలి, కాపు మంచి పడాలని కొట్టుకోవచ్చు.
ఉమ్. కొట్టుకోవచ్చు.
ఆ,
ఇప్పుడు వాళ్ళు ఏదైతే నీకు జూపిటర్ మందు కొట్టుకోమని ఇచ్చారో మంచి పని చేసింది అంటవా?
ఆ, ఇచ్చిర్రు. పని చేసింది, నాకైతే పని చేసింది, బాగుంది.
పని చేసింది.
ఇది కొట్టుకోవాలి.
మీ ఏరియాలో ఉన్నాయమ్మా ఈ సంవత్సరం పత్తులు ఎట్లున్నాయి?
పత్తి ఇది మాదే హైట్ ఉంది కొట్టిన తర్వాత.
మీదే టాప్ ఉంది.
ఆ,
అడగట్లేదు నిన్ను ఎవరు ఏ మందు కొట్టారు ఏందని?
కొ- అడిగిర్రు.
సైడ్ బంకలు బాగా వచ్చినాయా?
ఆ, మంచిగా వచ్చింది, నీట్గా ఉంది, బాగుంది అసలు.
బాగుంది.
ఆ,
ఏదో ఒకసారి ఆకు కింద చూడమ్మా, పెయిన్ బంక్ కానీ ఏమన్నా నల్లి కానీ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదండి, బాగుంది. కంపెనీ మందు కొట్టుకొని ఇచ్చిర్రు, బాగుంది.